UNISCAN Power System అనేది ఒక చిన్న కెపాసిటీ నుంచి మొదలుకుంటే పెద్ద కెపాసిటీ వరకు సేమ్ మేము ఇచ్చే ప్రియారిటీ సేమ్ ఉంటుందండి. ఒక చిన్న 1 కిలోవాట్కి ఇచ్చే కస్టమర్కు 100 కిలోవాట్లు తీసుకున్న ఇండస్ట్రీ అతనికి కూడా మేము ఈక్వల్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ is investment. 1 kilowatt చేసుకున్న అతను కూడా మేము సర్వీస్ ఇవ్వాలి, 100 కిలోవాట్ అతనికి కూడా సర్వీస్ ఇవ్వాలి. సో మా టీంని మేము ఒకటి వెల్ అంటే వాళ్ళందరికీ ట్రైన్డ్ మేము చెప్పేది ఒకటే, కస్టమర్ సాటిస్ఫై కావాలి. కస్టమర్ ఒకవేళ ఇబ్బంది పడుతుంటే మాత్రం మనకు మన బిజినెస్ చాలా నష్టం జరుగుతుంటుంది. ఒకవేళ కస్టమర్ అనేవాడు మన ప్రొడక్ట్ తీసుకొని సంతోషపడ్డాదనుకో, మన కంపెనీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. వాళ్ళకి మేము ఇచ్చే ట్రైనింగ్లో అదే చెప్తాం, ఒక పొలైట్ వేలో కస్టమర్ని మీరు సంప్రదించండి, కస్టమర్ దగ్గరికి వెళ్ళండి, ఒక పొలైట్ వేలో మా సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, మీరు సిస్టంలో ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా. కస్టమరు మాకు ఫోన్ చేయకున్నా కానీ మంత్లీ వన్స్ ఒక కాల్ వెళ్తుంటుంది మా సంస్థ నుంచి, ఎలా ఉంది మా సిస్టమ్, ఎలా ఉంది సిస్టమ్, బాగా పనిచేస్తుందా, మీకు పవర్ బిల్ ఎలా వస్తుంది, ఇంత క్రితం పవర్ బిల్ ఎలా వచ్చేది, సోలార్ సిస్టమ్ పెట్టుకున్న తర్వాత పవర్ బిల్ ఎలా వస్తుంది. చాలామంది 90% ఆఫ్ the people హ్యాపీగానే చెప్తుంటారండి. కొంతమంది లేదు సార్ కొంచెం ఇబ్బందులు ఉన్నాయంటే ఇమ్మీడియట్లీ ఆ కంప్లైంట్ లాగిన్ చేసుకొని ఆ కస్టమర్ దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఏమి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, సోలార్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ రెక్టిఫై చేయడం జరుగుతుంది. సో దానివల్ల మాకు చాలా రెఫరల్ ఆర్డర్స్ వస్తున్నాయి, ప్లస్ హ్యాపీగా ఉందండి. మా కంపెనీ యొక్క వెబ్సైట్ www.uniscan.in అని ఉంది. అందులో వెబ్సైట్కి వెళ్ళి లాగిన్గా వచ్చి వాళ్ళ డీటెయిల్స్ అందులో సబ్మిట్ చేయొచ్చు. తర్వాత మా కంపెనీ యొక్క ఫోన్ నెంబర్ ఉన్నది, తర్వాత కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, 9392574949 అని ఒక కస్టమర్ ఉందండి. దానికి మీరు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మేము యొక్క రిక్వైర్మెంట్ చెప్పవచ్చు. రిక్వైర్మెంట్ చెప్పడంతోనే మా సైట్ సర్వే టీం కానీ మిమ్మల్ని అప్రోచ్ అవుతుంటుంది. సో దాని తర్వాత మేము ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎందులో అయినా కానీ UNISCAN సోలార్ కొడితే మీకు ఆ డీటెయిల్స్ వస్తుంటాయి.